వాణి దగ్గరకు వచ్చానండి. అవెన్ అకాడమీ మీకు తెలుసు కదా, ఇక్కడ బ్యూటీ కోర్స్ నేర్పిస్తారు. శారీ డ్రేపింగ్ నడుస్తుంది, ఇక్కడ ట్రైనింగ్ నడుస్తుంది. అక్కడ అకాడమీలో ఏం చేస్తున్నారు?
అక్కడ 45 days bridal course అని నడుస్తుంది కదా అక్క, మొత్తం బ్యూటీ అండ్ మేకప్. ఇక్కడేమో 7 days rapid course start చేసాము. ఇవాళకి వీళ్ళకి కూడా లాస్ట్ డే.
సో శారీ ఎలా కట్టుకోవాలి అండ్ ఇలా ఎలా ముందే ప్లేటింగ్ చేయాలి అన్నీ నేర్పించేస్తారు. అంతేకాకుండా సెలూన్లో కావాల్సిన సర్వీసెస్ అన్నీ చెప్తారు. హెయిర్ స్టైల్స్ అన్నీ పర్ఫెక్ట్గా 45 డేస్లో వచ్చేస్తాయండి. సో నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
అక్టోబర్ 16th అక్క. అయితే ఈసారి మనం కొన్ని చేంజెస్ చేసాము. అడ్వాన్స్ లెవెల్ స్కిన్ ట్రీట్మెంట్స్ కూడా కొన్ని యాడ్ చేశాను, అంటే స్టూడెంట్స్ రిక్వైర్మెంట్ బట్టి. సో ఈసారి కొంచెం అమౌంట్ కూడా మనం 60 ఛార్జ్ చేస్తున్నాము.
60,000కి మీకు కంప్లీట్ కోర్స్ అంతా నేర్పించేస్తారండి. మొత్తం 45 రోజులు ఉంటుంది. మీరు కనుక బ్యూటీ కోర్స్ కోసం అయినా, శారీ డ్రేపింగ్ అయినా, హెయిర్ స్టైల్స్ అయినా అన్నీ నేర్చుకోవాలి అనుకుంటే కనుక అవెన్ అకాడమీ నెంబర్ ఇస్తున్నాను. అడ్మిషన్స్ ఓపెన్ అయ్యాయి కాబట్టి కాల్ చేయండి, జాయిన్ అవ్వండి. Thank you so much. చూడండి ఎంత బాగా కడుతున్నారో శారీని అలా.